iBomma Ravi arrest తర్వాత చాలా వరకు ఐబొమ్మ రవి అలియాస్ ఇమ్మడి రవి భార్య పట్టించింది, శత్రువులు ఎక్కడో ఉండరు, ఇంట్లో చెల్లెళ్ళు భార్యల రూపంలో ఉంటారని చెప్పేసి చాలా రకరకాల వీడియోలు మేమ్స్ వైరల్ అవుతుంటే ఐబొమ్మ రవికి సంబంధించి ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు, అండర్ వరల్డ్ డాన్ లాగా అరెస్ట్ చేస్తున్నారు పెద్ద పెద్ద వాళ్ళని వదిలేసి, అవినీతి చేసిన వాళ్ళని వదిలేసి అని సోషల్ మీడియాలో ఐబొమ్మ రవికి సంబంధించి సోషల్ మీడియాలో పాజిటివ్ కామెంట్స్ వస్తున్నాయి. ఇదే అంశం మాట్లాడదాం. మనతో పాటు లైన్లో సామాజికవేత్త అనలిస్ట్ రజనీ రమ గారు ఉన్నారు. మేడం నమస్తే. మేడం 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 ఐబొమ్మ రవికి సంబంధించి అరెస్ట్ని సోషల్ మీడియాలో పాజిటివ్, నెగిటివ్ కంటే పాజిటివ్ కామెంట్సే ఐబొమ్మ రవికి వస్తున్నాయి.
నమస్తే నాగేష్ గారు.
దీనిపైన మీరు ఏమంటారు మేడం?
అంటే ఇప్పుడు నెటిజన్లనే అనుకోండి, లేకపోతే సిటిజన్స్ అనే అనుకోండి, ఎవరైనా కూడా బీద వర్గాల వాళ్ళకి ఇదంతా పాజిటివే.
రైట్
ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక హత్య చేయడమో ఇంకోటో ఇంకోటో కాదు, అంత ఘోరాతి ఘోరమైన నేరం కాదు, బట్ నేరమే.
రైట్
ఎందుకంటే ఒక సంస్థని దెబ్బతీశాడు ఇతను, వాళ్ళకు వచ్చే లాభాలు కానీ అన్నీ కూడా డౌన్ అయిపోయాయి అని చెప్పి సినీ ఇండస్ట్రీ వాళ్ళు కేసులు పెట్టడం అనేది జరిగింది.
రైట్.
కాబట్టి ఆ పరంగా చూసుకుంటే ఇతను చేసింది క్రైమే, సైబర్ క్రైమ్ ఇది.
ఓకే.
సో అది చేయడం అనేది నేరమే. ఆ చట్టాలు ఏ ఏ పరిధిలో ఉంటాయో ఆ శిక్షలు అతనికి అమలు చేస్తే సరిపోతుంది. కానీ యావజ్జీవాలు లేకపోతే ఉరి శిక్షలు లాంటి పెద్ద నేరాలు ఏమీ కాదు కదా.
రైట్.
అయితే అతనికి ఆస్తులు ఏమేమైతే డబ్బు అతను తీసుకున్నాడో, సంపాదించాడో, ఎక్కడెక్కడ బ్యాంక్స్ లో ఉన్నాయో విన్నాను, యుఎస్ లో అక్కడ ఇక్కడ అకౌంట్స్ ఉన్నాయి అదని వింటున్నాను నేను. సో ఇవన్నీ కూడా సీజ్ చేసి రికవర్ చేస్తే సరిపోతుంది.
ఓకే.
ఒక నామినల్ గా ఒక శిక్ష అనేది అతనికైతే పడాల్సిందే. ఎందుకనంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వేరు, తర్వాత అతను సమాజంతో కూడినటువంటి, సమాజానికి సంబంధించింది, ఒక ఇండస్ట్రీకి సంబంధించింది.
రైట్
అది ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే చాలా పెద్ద ఆ ఏమంటారంటే ప్రజల మీద సినీ ఇండస్ట్రీ వాళ్ళు ఏ మూవీ తీసినా ఒక ఎఫెక్ట్ అనేది పడుతుంది.
okay.
ఒక మంచి అయినా ఒక చెడైనా సినీ ఇండస్ట్రీ ద్వారా తెలియజేస్తారు వాళ్ళు. సో అటువంటి సంస్థని దెబ్బతీసే విధంగా ఈ పైరసీ చేసి ఇలా చేయడం అనేది నేరమే. ఇది చెయ్యనే చేయకూడదు. ప్రజలు కూడా దీన్ని ఆ ఏమంటారు సపోర్ట్ అనేది చేయకూడదు.
చేయకూడదు పాజిటివ్గా
సపోర్ట్ అంటే మూవీ మీరు చూడాలనుకుంటే రిలీజ్ కి ముందు ఎందుకు చూడాలనుకుంటున్నారు మీరు? రిలీజ్ అయిన తర్వాత చూడండి. లేదు ఆ టికెట్ కూడా మీరు బేర్ చేయలేరు అని అనుకుంటే త్వరలోనే మీకు టీవీస్ లో వస్తాయి, నెట్ఫ్లిక్స్ లో వస్తాయి, ఇలాంటి వాటిల్లో వస్తాయి.
అవును.
కాబట్టి వెయిట్ అండ్ సీ. ఎందుకు మీకు అంత తొందర?
ఓకే.
చూసేసి ఏం చేస్తారు మీరు? సమాజాన్ని ఏమన్నా ఉద్ధరిస్తున్నారా? జరిగే క్రైమ్స్, చేసే క్రైమ్స్ వీళ్ళలోనే లేరా?
ఓకే.
ఇప్పుడు మా ఒక అభిమానులు అంటే ఎవరండి, ఒక సిటిజన్స్ అంటే ఎవరండి? వీళ్ళందరూ సమాజంలో కలిసి తిరుగుతున్న వాళ్ళే కదా.
అవును.
ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు మనకు తెలియదు. ఎవరు నేరాలు చేసేవాళ్ళు, ఎవరు మంచి వాళ్ళు అనేది మనం చెప్పగలమా? మనం చూస్తున్నామా వీళ్ళని?
ఓకే.
కాబట్టి ముందుగానే మూవీ చూసేసి ఏం మంచి ఉద్ధరిస్తున్నారు వీళ్ళు?
అలాంటప్పుడు ఆ- అటువంటి దాన్ని సపోర్ట్ చేయటం అనేది తప్పే. కానీ ఈ ఒక రకం ఇతనికి ఎవరైతే రవి ఉన్నాడో అతనికి పెద్ద పెద్ద శిక్షలు వేయాల్సిన అవసరం లేదు. అంత రికవరీ చేసేసి అతనికి ఏమైనా అలాంటి లైసెన్స్లు ఏమైనా ఉంటే రద్దు చేసేసి నార్మల్ గా నామినల్ శిక్షలు ఏమైనా ఉంటే అవి వేసి వదిలేయడమే.
ఓకే
మీరన్నట్టు చుట్టూతో ఒక వలయం లాగా అతన్ని బంధించి ఆ ఇంట్రాగేషన్స్ చేసి ఇలాంటివి చేయాల్సిన అవసరం అయితే లేదని నాకు అనిపిస్తుంది. అఫ్ కోర్స్ చేయొచ్చు, చేయండి. మీరు ఎందుకు చేయవలసి వచ్చింది, ఎవరెవరితో చేశారు, మీ టీమ్స్ ఎక్కడున్నాయి, ఇంకా మీ మీరు ఒక్కళ్ళే కాకుండా ఒకవేళ మిమ్మల్ని పట్టుకుని మిమ్మల్ని మీరు తీసుకున్న మనీని సీజ్ చేసినప్పటికీ కూడా ఇంకా కొంతమంది వెనక ఉన్నారు, చేస్తున్నారు అని అంటే దానికోసం ఇంట్రాగేషన్ చేయండి, వాళ్ళందరినీ పట్టుకోండి, మొత్తం ఇలాంటి వాళ్ళందరినీ పట్టుకొని దాన్ని స్టాప్ చేయించండి.
రైట్. ఓకే.
ఇంతవరకు సరిపోతుంది. ఇంకా దానికి శిక్షలు, నామినల్ శిక్షలు చట్ట ప్రకారంగా ఏ సెక్షన్ కిందకు వస్తాయో దాని ప్రకారము శిక్ష అయితే నామినల్ గా అమలు చేయవలసిందే. ఎందుకంటే further గా జీవితంలో ఇలాంటి తప్పులు మళ్ళీ జరగకుండా ఉండాలి కదా.
Okay అవును.
సో ఇతనికి యావజ్జీవాలు ఉరి శిక్షలు వేయాల్సిన అవసరం అయితే లేదని నాకు అనిపిస్తుంది.
ఓకే. సో మొత్తానికైతే సినిమా ఇండస్ట్రీ కొంచెం కోలుకుందని చెప్పుకోవాలి మేడం. ఈ పైరసీ నుంచి బయట వచ్చే అవకాశం ఊపిరి పీల్చుకుందంటారా సినిమా ఇండస్ట్రీ, సీనియర్ పెద్ద హీరోలు అందరూ కూడా?
నిజమే, నిజమే కదా. ఇప్పుడు వాళ్ళకి ఎక్కడైతే ఆ నష్టం జరుగుతుందో ఆ నష్టాన్ని వాళ్ళు కనిపెట్టగలిగినప్పుడు ఫర్దర్ గా అటువంటి జరగవు.
రైట్.
అంటే ఇంకా ఎవరైనా పుట్టుకొస్తారా, మళ్ళీ ఎవరైనా చేస్తారా అనేది మన
ఆల్రెడీ ఉన్నాయి కదా మేడం, ఇప్పుడు కామెంట్స్ కూడా వస్తున్నాయి. ఇప్పుడు మా మహా మా మహారాజు ఐబొమ్మ చనిపోయినాడు, ఇప్పుడు మా మహారాజు మహేంద్ర మూవీ రూల్స్ అని చెప్పేసి మూవీ రూల్స్ లాంటి ప్లాట్ఫామ్లు కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
ఇంకా రకరకాల ప్లాట్ఫామ్స్ ఉన్నాయి సినిమా మనం దొ- అంటే దొంగతనంగా పైరసీలో చూడాలనుకుంటే.
ఉమ్. అయితే నేను చెప్పేది ఏంటంటే సామాన్య మానవుడికి సినిమా అనేది అందుబాటులో లేదనే చెప్పాలి.
ఓకే.
మామూలు థియేటర్లన్నీ తీసేశారు, ఎత్తేసారు.
ఓకే.
ద- వాటి ప్లేస్ లో ఐమాక్స్లు, ప్రసాద్లు ఇలాంటివన్నీ వచ్చేసాయి.
ఓకే.
వచ్చేసినప్పుడు అందులో టికెట్ నిజంగానే వాళ్ళు బేర్ చేయలేరు. మరి సామాన్య మానవులకి కూడా సినిమా అందుబాటులో ఉంచాలి కదా.
రైట్.
మరి ఆ టికెట్స్ మూవీ వన్ వీక్ లోనో లేకపోతే త్రీ డేస్ లోనో ఆ కలెక్షన్ ఎంత పెట్టుబడి పెట్టారో అంతా వచ్చేయాలన్న ఆరాటంతో పెద్ద పెద్ద థియేటర్స్ కట్టడము, పెద్ద పెద్ద టికెట్స్ పెట్టడము, ఇంకా రిలీజ్ అయిన వన్ వీక్ వరకు త్రీ డేస్ వరకు మీరు ఎక్స్ట్రా టికెట్ రేటుని పెంచుకోండి అని చెప్పి పర్మిషన్స్ రావడము, ఇదంతా కూడా సామాన్య మానవులు సినిమా చూడటానికి అందుబాటులో లేకుండా అయిపోయింది. కాబట్టి చూడండి, మనం ఏదైతే ఇవ్వమో అక్కడే తప్పులు చేస్తారు పిల్లలు అనేవాళ్ళు.
రైట్.
అలాగే ప్రభుత్వం అనుకోండి, సినీ ఇండస్ట్రీ అనుకోండి, ఏదైనా వాళ్ళు అందుబాటులో ఉంచటం లేదు కాబట్టి వీళ్ళు పక్కదారులు వెతుకుతున్నారు.
ఓకే.
అవునా కాదా చెప్పండి?
రైట్.
సినిమా
జనాలకు అందుబాటులో ఉండే విధంగా టికెట్ల రేట్లు తగ్గించి సినిమాని కనుక ఇస్తే అంటే సామాన్యులు, పేదవాళ్ళు కూడా, మధ్యతరగతి, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు చూడాలంటే రేట్లు తగ్గిస్తే ఖచ్చితంగా ఇలాంటివి జరిగాయి అంటారు, అంతేగా మేడం?
అంతే మరి.
హ్మ్.
వాళ్ళకి అందుబాటులో ఉంచాలి కదండీ!
మీరు గమనిస్తే పుష్ప సినిమా ప్రీమియర్కి పదిహేను వందల రూపాయలు టికెట్ గుర్తుండొచ్చు మీకు కూడా.
స అవును. అవును. అవును.
హ్మ్. సో అలాంటివి ఉండొద్దు అంటారు.
ఇంకా ఇలాంటి అంతే ఇలాంటివి ఉండకూడదు.
హ్మ్.
ఇంకా నేను అప్పుడు కూడా ఒక వీడియో చేశాను నేను 'పుష్ప టూ' రిలీజ్ అయినప్పుడు.
ఓకే.
ప్రీ రిలీజ్‌లు, ప్రీ షోలు ఇవన్నీ వాళ్ళు కాన్ఫిడెన్షియల్‌గా వాళ్ళ ఇండస్ట్రీ వాళ్ళు చేసుకోవాల్సిన సెలబ్రేషన్స్ అవి.
హ్మ్. ఓకే. కానీ జనాల నడుమ జనాల సెలబ్రేషన్ లాగా చేస్తున్నారు అంటారు.
యాహ్! యాహ్! అది చేయకూడదు.
అంటే పబ్లిసిటీ కూడా కావాలి కదా మేడం, ప్రమోషన్ కూడా కావాలి కదా సినిమాకి.
యాహ్! నరేష్ గారు పబ్లిసిటీ వీళ్ళు ఎలా అయినా ఇస్తున్నారు కదా! వేరే విధంగా.
హ్మ్.
ఇలా ప్రీ రిలీజ్ చేసి జనాన్ని వెర్రెక్కించి ఆహ్వానాలిస్తే ప్రతి ఒక్కళ్ళు ఎగబడ్డారు కదా!
హ్మ్. హ్మ్.
ఆ రోజు. ఎంత దారుణం జరిగిపోయింది చూడండి.
రైట్.
ఎవరైనా ఏమైనా చేయగలిగారా ఒక ప్రాణం పోతే?
అంటే ఈ ప్రీమియర్ లాంటి రైట్. హ్మ్.
యాహ్! అందుకని నేను అప్పుడు కూడా చెప్పాను. ప్రీ రిలీజ్‌లు పెట్టకండి. పెట్టుకోండి. కానీ మీరు ఇండస్ట్రీ వాళ్ళు మాత్రమే మీరు కాన్ఫిడెన్షియల్‌గా చేసుకోండి. అది ఎలా వచ్చింది? సక్సెస్ మీట్ ఏదో అంటారు కదా!
రైట్.
అది ఆ మూవీ ఎలా వచ్చింది? ఏంటి అనేది చూసుకోండి. అంతే. అయితే ఏంటంటే మినిమమ్ ఒక హాల్‌కి సరిపడా వాళ్ళని మాత్రమే కాన్ఫిడెన్షియల్‌గా పిలుచుకుంటే కూడా సక్సెస్ అనేది తెలుస్తుంది.
ఓకే. లిమిట్ పబ్లిక్ లిమిట్ ఉండాలంటారు.
ఇంకా చెప్పాలంటే యాహ్! యాహ్! ఇ ఇంకొకటేంటంటే దానికి ఫ్రీ ఎంట్రీయా? టికెట్స్ పెట్టారు కదా! దానికి గూడా?
ఆ, ఆ, లేదండి, ఫ్రీ ఎంట్రీ అది.
పెట్టలేదు. అలాంటప్పుడు హాల్ నిండిన తర్వాత గేట్లు ఎందుకు మూయలేదు?
హ్మ్.
అంటే ఈ హీరో వచ్చి దండలు వేయించుకోవాలి. లేకపోతే ఇంకోటి ఇంకో అభిమానులు అభిమానులందరి ముందు తనొక దేవుడిలాగా నిలబడాలి. ఇలాంటి ఫీలింగ్స్ ఉండటం వల్లే కదా! అంతమంది నిల్వ చేశారు.
అంటే వాస్తవానికి ఏ హీరోకైనా జనాలు విపరీతంగా రావాలని ఉంటుంది కదా మేడం, అది కూడా అనుకోవచ్చు.
అంటే అది ఏంటండి? ఆ ఉద్దేశ్యం ఏంటక్కడ? ప్రీ రిలీజ్ మూవీ షో దానికి అందరూ వస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హాల్‌కి సరిపడా వాళ్ళే రావాలి కదా!
అవును.
ఎక్స్‌ట్రా వస్తే ఏం చేస్తారు?
జనాలు అంటే అల్లు అర్జున్ వస్తున్నారని జనాలు రావడం సరైన ప్లానింగ్ లేదు అని చెప్పి బౌన్సర్ల తప్పిదం కూడా ఉందని బయటపడింది.
అదే అదే ఒకవేళ ప్రీ రిలీజ్ అవును. ప్రీ రిలీజ్ అంటే వాళ్ళు గూడా మూవీ ఆర్టిస్ట్‌లు గూడా వచ్చి చూస్తారు కాబట్టి, వాళ్ళు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో మీరు చెప్పండి.
హ్మ్. రైట్.
ఏ జాగ్రత్త తీసుకున్నారు?
హ్మ్.
పోనీ హాల్ నిండిపోయింది. ఇంక జనం సరిపోరు అనుకున్నప్పుడు గేట్లు క్లోజ్ చేయాలి కదా!
రైట్.
ఇదిగో అల్లు అర్జున్ వస్తున్నారు, అదిగో వస్తున్నారని వాళ్ళకి ఆశ పెట్టడం వల్ల జనం ఇంకా ఇంకా పోటెత్తారు.
హ్మ్. రైట్.
థియేటర్ మనకి సరిపోదు మీరన్నట్టు సినిమా కన్నా గూడా అర్జున్ గారిని చూడాలని ఎక్కువ మందొచ్చేసారు.
అల్లు అర్జున్ గారిని చూడడానికి వచ్చినారు ఆ బెనిఫిట్ షోకి.
వచ్చారు. అది జరుగుతుందని వాళ్ళకి తెలుసు గదా!
రైట్. అవును.
అంత క్రౌడ్‌ని మనం కంట్రోల్ చేయలేమనే విషయం వాళ్ళకి తెలుసు గదా!
రైట్.
తెలిసినప్పుడు వాళ్ళ జాగ్రత్త వాళ్ళు తీసుకోలేదు ఎందుకని? నేను ఈ విషయం మీద అప్పుడు కూడా నేను గట్టిగానే మాట్లాడాను.
అవును.
సో, తప్పులు మనం చేస్తూ పిల్లల్ని అనకూడదు. ఇది గూడా అంతే. పెద్దవాళ్ళు తప్పు చేస్తూ సామాన్య ప్రజల మీద తప్పు రుద్దకూడదు.
Right madam.
ఎక్కడ లోటుపాట్లున్నాయో, తప్పులున్నాయో మనం సరి చేసుకుంటూ వెళ్ళాలి. వీళ్ళు చేసింది కూడా తప్పే.
రైట్.
అలా చేయకూడదు. నేరమే అది.
కాబట్టి దానికి తగ్గట్టుగా వాళ్ళకి నామినల్ శిక్షలు పడాల్సిందే. వాళ్ళు సంపాదించిందంతా ఎటు లాక్కున్నారు, సీజ్ చేశారు. వాళ్ళకేమి ఇంకా అందుబాటులో ఉండదు ఆ మనీ కానీ ఏది కూడా. అనవసరంగా వాళ్ళకి పరువు పోయి అవమానం మిగిలిందని బాధపడుతున్నా నేను కూడా.
రైట్ మేడం, ధన్యవాదాలు లైన్లో జాయిన్ అయినందుకు ధన్యవాదాలు రజనీరామ్ గారు.
ఓకే అండి. ఓకే, thank you అండి.
రైట్ అండి.
ఓకే.
మొత్తానికి ఇలాంటి ప్లాట్ఫామ్స్ అస్సలు ఒకటి కూడా ఉండొద్దు. కానీ సినిమా నిర్మాతలు, హీరోలు టికెట్ల రేట్లను సామాన్యుడికి కూడా అందే విధంగా చాలా తక్కువలో పెట్టాలని చెప్పేసి రజనీరామ్ గారు అంటున్నారు.